A P C M Chandrababu కాసేపట్లో తిరుపతి జిల్లా శ్రీ సిటీకి వెళ్లబోతున్నారు. ఉండవల్లిలోని తన నివాసం నుంచి బయలుదేరి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు సీఎం తిరుపతికి చేరుకోబోతున్నారు. అక్కడి నుంచి హెలికాప్టర్ ద్వారా శ్రీ సిటీకి వెళ్లనున్నారు సీఎం. శ్రీ సిటీలో పలు ప్రాజెక్టులను ప్రారంభించడంతో పాటు ఆయా సంస్థలకు శంకుస్థాపన చేయబోతున్నారు. శ్రీ సిటీలో కొత్తగా కొలువు తీరిన పదహారు పరిశ్రమలను ప్రారంభించబోతున్నారు సీఎం చంద్రబాబు. మరో ఎనిమిది పరిశ్రమలకు భూమి పూజ చేయబోతున్నారు. వీటితో పాటు ఐదు పరిశ్రమల ఏర్పాటుకు ఎంఓయూలు కుదుర్చుకోబోతున్నారు. తొమ్మిది వందల కోట్ల పెట్టుబడులతో ఏర్పాటయ్యే ఈ సంస్థల ద్వారా రెండు వేల ఏడు వందల నలభై మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించబోతున్నాయి. మరో వెయ్యి రెండు వందల పదమూడు కోట్ల పెట్టుబడులకు సంబంధించిన నాలుగు ప్రముఖ కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకోబోతోంది రాష్ట్ర సర్కార్. దీనికి సంబంధించి శ్రీ సిటీ బిజినెస్ సెంటర్లో వివిధ కంపెనీల సీఈఓలతో ఏపీ సీఎం చంద్రబాబు భేటీ కాబోతున్నారు. దక్షిణ కొరియాకు చెందిన ఎల్జీకేఎం, ఇజ్రాయెల్కు చెందిన నియోలింక్, జపాన్కు చెందిన నైడిక్, ఓజేఐ ఇండియా ప్యాకేజ్, జర్మనీకి చెందిన బెల్ పరిశ్రమలతో పాటు భారత్కు చెందిన Admire, Autodata, Bombay Coated Special Steels, ఈపాక్, జెన్ లెనిన్ను ముఖ్యమంత్రి ప్రారంభించబోతున్నారు. అలాగే చైనాకు చెందిన ఎన్జీసీ, బెల్జియంకు చెందిన వెర్మేరియన్, జపాన్కు చెందిన ఏజీ అండ్ పి పరిశ్రమలకు శంకుస్థాపన చేయబోతున్నారు. జపాన్కు చెందిన రెండు పరిశ్రమలు, యుఏఈ, సింగపూర్లతో పాటు మన దేశానికి చెందిన ఒక్కో పరిశ్రమ ఏర్పాటుపై ఒప్పందాలు చేసుకోబోతున్నారు. శ్రీ సిటీలో పర్యటన ముగియగానే సీఎం చంద్రబాబు నెల్లూరులోని సోమశిల ప్రాజెక్టును సందర్శించబోతున్నారు. ప్రాజెక్టు స్పిల్వే, ఆప్రాన్, దెబ్బతిన్న రక్షణ కట్టడాలను పరిశీలించబోతున్నారు సీఎం. ఆ తర్వాత సోమశిలలోని ప్రజలతో, ఇరిగేషన్ అధికారులతో ప్రజావేదికలో పాల్గొంటారు చంద్రబాబు. చంద్రబాబు శ్రీ సిటీ టూర్కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి,
అన్నట్లుగా అంటే దాదాపుగా సుమారుగా మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించిన పనులకు ఈవేళ సీఎం చంద్రబాబు నాయుడు సత్యవేడు శ్రీ సిటీ సెజ్లో శ్రీకారం చుట్టబోతున్నారు. ఇప్పటికే పూర్తయిన దాదాపు పదిహేను కంపెనీలను ఇవాళ ఆయన ప్రారంభించబోతున్నారు. వాటి వర్తే దాదాపుగా పదిహేను వందల డెబ్బై కోట్లు. అంటే ఇది కాకుండా మరో దాదాపు తొమ్మిది వందల కోట్లతో ఏర్పాటు కాబోతున్న మరో ఐదు పరిశ్రమలకు ఆయన భూమి పూజ చేస్తారు. అట్లాగే మరో పన్నెండు వందల యాభై కోట్ల రూపాయలకు సంబంధించిన ప్రాజెక్టుల ఏర్పాటుకు సంబంధించి కంపెనీలతో ఎంఓయూలను కూడా కుదుర్చుకోబోతున్నారు. దాదాపు దాదాపు మూడు వేల ఏడు వందల కోట్ల పనులకు సంబంధించి స్వయంగా సీఎం చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టబోతున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో ఆయన రేణిగుంట విమానాశ్రయం చేరుకొని ఇక్కడి నుంచి హెలికాప్టర్లో నేరుగా శ్రీ సిటీ సెజ్కి వెళ్తారు. సెజ్లోనే దాదాపు రెండున్నర గంటల పాటు గడపబోతున్నారు. అక్కడ ఇప్పటికే పెద్ద సంఖ్యలో పరిశ్రమలు ఉన్నాయి. ఆ పరిశ్రమల నేపథ్యంలో ఇప్పుడు ఇవాళ ఏకంగా ఒక్కసారిగా పదిహేను పరిశ్రమలకు ఆయన ప్రారంభోత్సవాలు చేయబోతున్నారు. మరో ఐదు పరిశ్రమలకు భూమి పూజ, మరో ఆరు పరిశ్రమలకు ఎంఓఏలు కుదుర్చుకోబోతుంది. సంబంధించి జిల్లా యంత్రాంగం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసింది. అంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు బాధ్యతలు స్వీకరించిన తర్వాత పరిశ్రమల ఏర్పాటుకు సంబంధించి ఇదే అతిపెద్ద కార్యక్రమం కూడా మనం భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే వేల కోట్ల పరిశ్రమల ఏర్పాటుకు సంబంధించిన పనులను CM Chandrababu శ్రీకారం చుట్టబోతున్నారు. ఇదివరకు ఆయన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే శ్రీ సిటీ సెజ్లో అనేక పరిశ్రమలకు శ్రీకారం చుట్టారు. అవన్నీ కూడా ఈవేళ ఎంతో సుభిక్షంగా కొనసాగుతున్నాయి. కొన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాయి. ఇదే నేపథ్యంలో ఇవాళ ఏర్పాటు కాబోతున్న ఈ పదిహేను పరిశ్రమల ద్వారా దాదాపు ఎనిమిది వేల నాలుగు వందల మందికి ఉపాధి లభించబోతుంది. అట్లాగే కొత్తగా ఏర్పాటు కాబోతున్న పరిశ్రమల ద్వారా మరో నాలుగు వేల మందికి ఉపాధి లభించబోతుంది. అంటే ఈవేళ ఏర్పాటు కాబోతున్న అన్ని పనుల ద్వారా సుమారు పన్నెండు నుంచి పదిహేను వేల మందికి ఉపాధి లభించబోతుంది. మరిన్ని కుటుంబాలు కూడా అది ఒక రకంగా ఆ కుటుంబాలను కూడా ఈ పరిశ్రమలు ఆదుకోబోతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని తీసుకుంది. గడిచిన వారం రోజులుగా ఈ ఈ పరిశ్రమ ఏర్పాటుకు సంబంధించి సీఎం కార్యాలయం శ్రీ సిటీ సెజ్తో నిరంతరం టచ్లో ఉండింది. ఈ నేపథ్యంలో అన్ని ఏర్పాట్లు పూర్తి స్థాయిలో అన్ని పూర్తయిన నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇవాళ రాబోతుంది. దాదాపు రెండున్నర గంటల పాటు, అంటే మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి సుమారు రెండున్నర రెండు ముక్కాలు గంట వరకు కూడా ఆయన సెజ్జలోనే గడపబోతున్నారు. సెజ్జలో ఒక బిజినెస్ సెంటర్లో ఈ కార్యక్రమం మధ్యాహ్నం జరగబోతోంది. ఝాన్సీరాణి,
అలాగే మురళి, ప్రస్తుతం CM Chandrababu అక్కడికి ఎన్ని గంటలకు చేరుకునే అవకాశం కనిపిస్తోంది? మొదట ఏ పరిశ్రమని ప్రారంభించే ఛాన్సెస్ ఉన్నాయి?
నిజానికి CM Chandrababu నాయుడు ప్రత్యేక విమానంలో పదకొండు గంటల ముప్పై నిమిషాలకు రేణిగుంట విమానాశ్రయం చేరుకుంటారు. ఆ పది నిమిషాలు విమానాశ్రయం తర్వాత ఇక్కడి నుంచి హెలికాప్టర్లో సత్యవేడు నియోజకవర్గంలోని శ్రీ సిటీ సెజ్జుకి వెళ్తారు. అక్కడ దాదాపు పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి సెజ్జులోనే పర్యటన ప్రారంభం కాబోతుంది. దాదాపు రెండు గంటల పాటు ఈ ఈ ప్రత్యేక ఆర్థిక మండలి సెజ్జులోనే CM Chandrababu గడపబోతున్నారు. ప్రధానంగా మొదటగా ఆయన ఇప్పటికే పూర్తయి కొలువు తీరడానికి సిద్ధంగా ఉన్న పదిహేను కంపెనీలు దాదాపు ఇప్పటికే అన్ని కూడా పూర్తి స్థాయిలో ఎస్టాబ్లిష్ అయిపోయి ఆ పదిహేను కంపెనీలు కూడా చంద్రబాబు నాయుడు ప్రారంభించబోతున్నారు. అటు తర్వాత ఎంఓయూలు, అటు తర్వాత భూమి పూజ కార్యక్రమం ఉంటుంది. అన్నీ కూడా కొంత మల్టీనేషనల్ కంపెనీలు, అంటే దేశీయంగానే కాకుండా అంతర్జాతీయంగా పేరెన్నికగన్న కంపెనీలు ఇవాళ సత్యవేడు శ్రీసిటీ సెజ్లో కొలువు తీరబోతున్నాయి. మొదటగా కంపెనీలు ప్రారంభించి ఆ తర్వాత ఒప్పందాలపైన సంతకాలు చేయబోతున్నారు.
Right, thank you Murali.
Jhansi Rani.
A P C M Chandrababu Sri సిటీలో పర్యటించబోతున్నారు. దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయి. మొత్తం పదిహేను సంస్థల కార్యకలాపాలను ప్రారంభించబోతున్నారు. పలు సంస్థల నుంచి ఎంఓఏలు కూడా కుదుర్చుకోబోతున్నారు. అటు మొత్తం తొమ్మిది వందల కోట్ల పెట్టుబడులతో ఏర్పాటయ్యే సంస్థల ద్వారా రెండు వేల ఏడు వందల నలభై మందికి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పించబోతున్నాయి. మరో వెయ్యి రెండు వందల పదమూడు కోట్ల పెట్టుబడులకు కూడా సంబంధించి నాలుగు ప్రముఖ కంపెనీలతో ఇవాళ ఒప్పందాలు కుదుర్చుకోబోతోంది రాష్ట్ర సర్కార్. దీనికి సంబంధించి శ్రీ సిటీ బిజినెస్ సెంటర్లో వివిధ కంపెనీల సీఈఓలతో ఏపీ CM Chandrababu భేటీ కాబోతున్నారు. ఇదే అంశంపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర, CM Chandrababu ఎన్ని గంటలకు బయలుదేరబోతున్నారు? అప్డేట్స్ ఏంటి?
ఝాన్సీ, ముఖ్యమంత్రి చంద్రబాబు మరి కాసేపట్లో తిరుపతి జిల్లా పర్యటనకు బయలుదేరి వెళ్తున్నారు. శ్రీ సిటీలో ఇవాళ పెద్ద ఎత్తున కంపెనీల ప్రారంభోత్సవం జరుగుతుంది. శ్రీ సిటీలో అనేక కంపెనీలు ఇప్పటికే ముప్పై దేశాలకు చెందిన ఆ రెండు వందల ఇరవై కంపెనీలు అక్కడ పనిచేస్తున్నాయి. ఇప్పుడు మరోసారి ఆ కంపెనీల సంఖ్య పెరగబోతుంది. వివిధ దేశాలకు చెందిన పది పదిహేను కంపెనీలు ఈరోజు ప్రారంభోత్సవం చేయబోతున్నారు. అదేవిధంగా తొమ్మిది కంపెనీలకు శంకుస్థాపన కూడా చేయబోతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇప్పటికే ఏదైతే పారిశ్రామిక అభివృద్ధికి తన సహాయ సహకారాలు అందిస్తున్నారు. పారిశ్రామికవేత్తలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బాసటగా ఉంటుందనే మెసేజ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే సిఐఐ ప్రతినిధులు కూడా మొన్ననే చంద్రబాబును కలిశారు. అదేవిధంగా టాటా టీసీఎస్ చైర్మన్ కూడా చంద్రబాబును కలిశారు. ఈ నేపథ్యంలో పారిశ్రామికవేత్తలందరినీ ఆకర్షించే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సరికొత్త పారిశ్రామిక విధానాన్ని కూడా రూపొందిస్తుంది. పారిశ్రామికవేత్తకు అనుకూలమైన ప్రభుత్వంగా ఒక మెసేజ్ అయితే ముఖ్యమంత్రి ఇస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు శ్రీ సిటీలో అనేక కంపెనీల ప్రారంభోత్సవానికి ఆయన బయలుదేరి వెళ్తున్నారు. పది గంటలకు ఆయన నివాసం నుంచి బయలుదేరి గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి తిరుపతికి బయలుదేరి వెళ్తారు. అక్కడి నుంచి శ్రీ శ్రీ సిటీలో కంపెనీల ప్రారంభోత్సవంలో పాల్గొంటారు. అదేవిధంగా కొన్ని కంపెనీలతో ఒప్పందాలు కూడా చేసుకుంటారు. ఈ విధంగా చూసుకుంటే అక్కడ దాదాపు మూడు వేల మందికి ఉపాధి కల్పించే కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయల పెట్టుబడి కూడా పెడుతున్నారు. అయితే ఒప్పందాల విషయంలో చూసుకుంటే కనుక పన్నెండు వందల పదమూడు కోట్ల ఒప్పందాలు, కంపెనీలకు సంబంధించిన ఒప్పందాలు కూడా ఈ రోజు జరగబోతున్నాయి. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలన్నీ కూడా పూర్వవైభవం సంతరించుకుంటాయని చెప్పి ప్రభుత్వ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు కూడా ఏదైతే పారిశ్రామికంగా ఆంధ్రప్రదేశ్ వెనకబడి ఉంది, ఏదైతే చంద్రబాబు ఎప్పుడు అధికారంలో ఉన్నా కానీ పారిశ్రామికంగా ఆ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తారని కూడా అధికార వర్గాలు చెప్తున్నాయి. గతంలో శ్రీ సిటీ కూడా చంద్రబాబు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు చంద్రబాబు చొరవ వల్లనే శ్రీ సిటీ సాధ్యమైంది. ఈరోజు శ్రీ సిటీ వలన దాదాపు అరవై వేల మందికి అక్కడ ఉపాధి దొరుకుతుంది. దాదాపు ముప్పై దేశాల వారు అక్కడ పెట్టుబడులు పెట్టారు. అరవై వేల మందికి ఉపాధి దొరుకుతుంది. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా మరిన్ని ఏదైతే మరింత ముందుకు వెళ్లేందుకు విధంగా కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. దాదాపు ఏదైతే శ్రీ సిటీలో దాదాపు యాభై శాతం మంది అంటే అరవై వేల మంది ఉద్యోగాల్లో యాభై శాతం మంది మహిళలు ఉండటం కూడా విశేషం. ఈ విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు శ్రీ సిటీకి అనేక విధాలుగా అండదండగా నిలిచారు. ఈరోజు ఏదైతే చిత్తూరు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఒక పారిశ్రామిక ముందుకు పోవడానికి దోహదపడుతుందని కూడా ప్రభుత్వ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఇదే విధంగా రాష్ట్రంలో విశాఖ కావచ్చు, మరికొన్ని ప్రాంతాల్లో కూడా పారిశ్రామికంగా మరింత ముందుకు తీసుకెళ్లేందుకు చంద్రబాబు కృషి చేస్తున్నారని కూడా చెప్పొచ్చు. ఇప్పటికే ఇండస్ట్రియల్ పాలసీకి సంబంధించిన అధికారులు కూడా కసరత్తు చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి పారిశ్రామికవేత్తలకి స్వర్గధామంగా మారబోతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు. గత ఐదు సంవత్సరాల్లో మీరు పడిన ఇబ్బందులన్నీ మాకు తెలుసు. ఇటు ఇక నుంచి అటువంటి ఇబ్బందులు ఉండవని ఒక మెసేజ్ అయితే ప్రభుత్వం నుంచి ఇస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఇదొక ఏదైతే ఈ రోజు ఈ కార్యక్రమానికి ఒక పారిశ్రామికవేత్తలకు ఒక మెసేజ్ ఇచ్చే వేదికగా కూడా తీసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. మరి కాసేపట్లో పది గంటలకు ఆయన ఉండవల్లి నివాసం నుంచి బయలుదేరి గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక విమానంలో తిరుపతి విమానాశ్రయానికి చేరుకుంటారు.
Okay
అక్కడి నుంచి హెలికాప్టర్లో శ్రీ సిటీ సెజ్కి చేరుకొని అక్కడ వివిధ కంపెనీల సీఈఓలతో కూడా భేటీ జరగబోతుంది. ఒక ఏదైతే ఒక అతి పెద్ద కార్యక్రమంలా దీన్ని భావించవచ్చు.
okay
రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలకు సంబంధించిన స్వర్గధామంగా తీర్చిదిద్దుతామనే మెసేజ్ చంద్రబాబు ఈ ఈ సమావేశం ద్వారా ఇవ్వబోతున్నారు.
right, thank you Ravichand.